దేవుని బిడ్డ, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అనంటే, భూమి మీద ఉన్న యెరూషలేం పట్టణం ఎవరికి చెందుతుంది, ఎవరికి చెందాలి, అది ఎవరికి ఇవ్వటం ద్వారా ఎవరు ఆశీర్వదించబడతారు, ఈ విషయం మీరు తెలుసుకోవాలి. ఆ పట్టణాన్ని దేవుడు ఇశ్రాయేలీలకి ఇచ్చాడు. ఆ పట్టణము, ఆ దేశము ఇశ్రాయేలీలకి ప్రామిస్ చేయబడింది. అది పాత నిబంధన. పాత నిబంధన దేవుడు ఇశ్రాయేలీలతో చేసిన నిబంధన. ఆ నిబంధన ప్రకారము ఇప్పుడు ఉన్న ఇశ్రాయేలు దేశము, ఆ యెరూషలేం పట్టణము అది ఇశ్రాయేలీలకు ఇస్తాను అని చెప్పాడు. కాబట్టి ఎప్పటికైనా అది ఇశ్రాయేలీలదే, ఆ యెరూషలేం పట్టణం. పౌలు ఒక అద్భుతమైన మాట చెప్తాడు. గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఈ హాగరు అనునది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతమందున్న యెరూషలేము దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది గనుక ఆ నిబంధన దానికి దీటై ఉన్నది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి అని చెప్తున్నాడు. మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను వినండి. ప్రస్తుతమందున్న యెరూషలేం పట్టణము ఏదైతే ఇశ్రాయేలు దేశంలో ఉందో అది ధర్మశాస్త్రం ప్రకారము ఇశ్రాయేలీలకి ఇవ్వబడింది. మీరు ఆదికాండం నుండి మలాకి గ్రంథం వరకు చదవండి బైబిల్లో. అదంతా పాత నిబంధన. అందులో ధర్మశాస్త్రం ఉంది, ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి, కీర్తనల గ్రంథాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అధ్యాయాలు. ఈ అధ్యాయాలన్నీ చదివితే ఏముంటుంది అని అంటే, దేవుడు ఇశ్రాయేలీలకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. దేవుడు ఇశ్రాయేలీలతో చెబుతాడు, మీరు ఈ ఆజ్ఞలన్నిటిని గనక పాటిస్తే ఈ యెరూషలేం పట్టణము, ఈ ఇశ్రాయేలు దేశము, ఈ పాలు తేనెలు ప్రవహించే దేశము మీదే అని చెప్పాడు. ఒకవేళ మీరు గనక ఆజ్ఞలను పాటించకపోతే నేను మిమ్మల్ని ఈ దేశంలో ఉండనివ్వను, నేను మిమ్మల్ని చెదరగొట్టేస్తాను అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఇస్రాయేలీలు వాళ్ళ దేశాన్ని స్వాధీనపరచుకోవాలంటే వాళ్ళు దేవుని నిబంధనని పాటించాలి. వాళ్ళు దేవుని నిబంధనని పాటించకుండా చాలాసార్లు అన్య దేవతలను ఆరాధించారు. వాళ్ళు అన్య దేవతలను ఆరాధించిన ప్రతిసారి దేవునికి కోపం వచ్చేది. దేవుడికి కోపం వచ్చిన ప్రతిసారి దేవుడు ఇశ్రాయేలీని ఆ దేశంలో నుంచి వాళ్ళని చెరలోకి పంపించాడు. వాళ్ళకు బుద్ధి వచ్చిన తర్వాత మళ్ళీ దేవుని వైపు తిరిగితే దేవుడు వాళ్ళని తిరిగి మళ్ళీ ఇశ్రాయేలు దేశంలోకి తిరిగి వచ్చాడు, తీసుకొచ్చాడు. సో ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే, ఇస్రాయేలీలకి ఇవ్వబడిన ధర్మశాస్త్రాన్ని వాళ్ళు గనక తూచా తప్పకుండా పాటిస్తే ఆ యెరూషలేం పట్టణంలో వాళ్ళు ఉంటారు. అది ఇస్రాయేలీలది. అది అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతతి అయిన ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రాలకు సంబంధించిన దేశం ఆ దేశం. ఇక ఆ దేశాన్ని దేవుడు ఇంకెవరికి ఇవ్వడు. ఆ దేశం కోసం అందరూ పోరాడతారు, ఆ దేశం కోసం అందరూ యుద్ధాలు చేస్తారు, ఆ దేశం కోసం ఇంకా అందరూ ప్రాణాలు కూడా త్యాగం చేస్తారు. కానీ ఆ దేశం ఎవరికి ఇవ్వబడింది అని అంటే ఇస్రాయేలీలకి. నేను ఇస్రాయేల్ దేశం వెళ్ళాను, ఒక టీంతో వెళ్ళాను. ఆ టీంలో ఒక ఆయన ఆ దేశాన్ని చూసిన తర్వాత ఇండియా రావటానికి ఇష్టపడట్లా. ఆయన ఏమంటాడంటే, బ్రదర్, నేను ఎప్పటికైనా ఇక్కడ ఉండిపోవాలి, ఇక్కడ నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఈ దేశంలో ఉండిపోతాను అని అంటున్నాడు. నేను ఆ బ్రదర్తో అన్నాను, సార్ మీరు ఫస్ట్ టైం ఇజ్రాయెల్ దేశం వచ్చారు, ఫస్ట్ టైం ఈ దేశాన్ని చూశారు, ఇక్కడ యేసు ప్రభు నడిచారని, ఇక్కడ దేవుడు ఉన్నాడని మీరు విశ్వసించారు, నమ్మారు. మీకే ఏమనిపిస్తుంది అని అంటే ఈ దేశంలో ఉండిపోవాలనిపిస్తుంది. కానీ ఈ దేశం కొరకు ఇస్రాయేలీలు తమ ప్రాణాల్ని త్యాగం చేశారు. ఈ దేశాన్ని దేవుడు అబ్రహాంకి ఇస్తానన్నాడు, ఇసాక్కి ఇస్తానన్నాడు, యాకోబుకి ఇస్తానన్నాడు. ఆ ధర్మశాస్త్రం, ఆ నిబంధన ప్రకారం ఇస్రాయేలీలకి ఇస్తానన్నాడు. వాళ్ళే ఈరోజు ఈ దేశం కోసం ఇంత పోరాడుతుంటే ఇప్పుడు కొత్తగా మీరొచ్చి మీరు చూసి ఈ దేశం నాకు కావాలంటున్నారు. <laughs> మరి ఆ ఇస్రాయేలీల్ని ఇంతగా ఎదిరిస్తున్న చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాలోళ్ళు ఇస్రాయేలీల్ని ఎందుకు ఎల్లగొట్టాలనుకుంటున్నారంటే ఈ దేశం కోసమే. ఇప్పుడు వచ్చిన ప్రతి వ్యక్తి నాకు యెరూషలేం కావాలి అని అంటే ప్రాబ్లం అయిపోదా అని అన్న. యెరూషలేం అంటే ఎంత పెద్ద పట్టణం అది, నేను చెప్పాను చూడండి, నూట ఇరవై ఆరు చదరపు కిలోమీటర్లు ఉంటుంది యెరూషలేం అనేది. ఈ యెరూషలేంలో కూడా అందరూ కోరుకునే ఒక స్థలం ఉంది. ఆ స్థలం ఏంటో తెలుసా? Temple Mount.
ఇప్పుడు అరబ్ దేశస్తులకి, ఇస్లామిక్ దేశస్తులకి, ఇస్రాయేలీలకి అందరికీ ఏం కావాలి అని అంటే, ఆ యెరూషలేం పట్టణంలో ఎక్కడైతే ఒకప్పుడు సొలొమోను దేవాలయం కట్టాడో ఇప్పుడు ఆ స్థలంలో ముస్లింల మసీదు ఉంది. అది ముప్పై మూడు ఎకరాల స్థలం. ఆ ల్యాండ్ కావాలని కోరుకుంటున్నారు. అక్కడే అబ్రహాము తన కుమారుణ్ణి బలి ఇవ్వటానికి తీసుకెళ్ళాడు. ఆ ల్యాండ్ని అందరూ కోరుకుంటున్నారు. ముప్పై మూడు ఎకరాల స్థలం అది. ఇప్పుడు మీరైనా ఈ లైవ్ కార్యక్రమం చూసే మీరు, మిమ్మల్ని నేను ఫ్రీగా టికెట్ కొని నా డబ్బులతో మిమ్మల్ని ఇజ్రాయెల్ దేశం తీసుకెళ్ళాను అనుకోండి, మీరు కూడా ఏమంటారో తెలుసా, ఇక్కడ బాగుంది, ఇక్కడ ఉండిపోతాం అంటారు. <laughs> ఎవరు అక్కడి నుంచి రావటానికి ఇష్టపడరు. అది ఇస్లాం దేశస్తులకి అది చాలా పవిత్రమైన స్థలం అంటారు వాళ్ళు. ఇక్కడ నుంచి మా మహమ్మద్ ప్రవక్త పరలోకానికి వెళ్ళాడు కాబట్టి ఇది మా పరిశుద్ధ స్థలం అంటారు. ఇస్రాయేలీలు అంటారు, ఇక్కడ మా దేవుని మందిరం ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇక్కడ మేము మందిరం కట్టుకోవాలి కాబట్టి ఇది మా పరిశుద్ధ స్థలం అంటారు. అందుకే ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న యుద్ధం కొన్న పేరేంటి అని అంటే అల్-అక్సా ఫ్లడ్. ఆ యుద్ధం పేరు, ఆ పోరాటం పేరు. ఆ ల్యాండ్ని ఎలాగైనా ఆక్యుపై చేయాలి అని. దేవుడు ఆ ల్యాండ్ని ఎవరికి ఇస్తానన్నాడు అని అంటే ఇస్రాయేలీలకి ఇస్తానన్నాడు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ అది నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అని అంటే అది దేవుడు అందరికి ప్రామిస్ చేయలే. అయితే ఇప్పుడు ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, పౌలు ఈ గలతీ పత్రికలో నాలుగో అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఈ మాట రాస్తాడు. చూడండి, గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి అని అంటున్నాడు. పైనున్న యెరూషలేము, పైనంటే ఎక్కడ? పరలోకంలో ఒక పట్టణం ఉంది, ఆ పట్టణం పేరు యెరూషలేం. అది దేవుడు ఎవరికి ఇస్తానన్నాడు? ఇప్పుడు మీరు ఆ పట్టణం చూస్తే ఈ భూమి మీద ఉన్న యెరూషలేమును కూడా కోరుకోరు. <laughs> మనకి నేత్రాశ ఎక్కువ ఉంటుంది, చూసిందల్లా కావాలనుకుంటాం. యెరూషలేమును చూసిన వాళ్ళందరూ యెరూషలేమును కోరుకుంటారు. యెరూషలేం చరిత్ర విన్న తర్వాత ఇక దాన్ని వదిలిపెట్టి రారు. మామూలుగా వెళ్ళి యెరూషలేం వీధుల్లో నడుస్తూ ఉంటుంటే అరే ఇక్కడేముంది, రాళ్ళు రప్పలు, పురాతనమైన గోడలు, ఇవన్నీ ఏముంది ఇక్కడ అని అనుకుంటారు. కానీ దాని చరిత్ర తెలిసి, దాని విశిష్టత తెలిసి, దాన్ని ఎవరు కోరుకుంటున్నారో తెలిసి, దాని భవిష్యత్తు తెలుసుకున్న తర్వాత అందరేమనుకుంటారంటే నేను ఇక్కడ ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు. యెరూషలేం పట్టణం ఇది. భూమి మీద ఉన్న యెరూషలేం పట్టణాన్ని దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చాడు.
ఆ యెరూషలేం పట్టణం చూసి ఇప్పుడు అందరూ ఆ పట్టణం కావాలని కోరుకుంటున్నారు. కానీ పౌలు అంటున్నాడు, పరలోకంలో యెరూషలేం పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని దేవుడు చూపించాడు అనుకోండి, దాన్ని వదిలిపెట్టి రారు మీరు. ఆ పట్టణంలో ఉండాలి అని అనుకుంటారు. యెరూషలేం పట్టణం, నూతన యెరూషలేం అనే పట్టణము పరలోకంలో ఒకటి ఉంది. దాన్ని చూడాలి ఒకసారి మీరు. మీరు ప్రార్థన చేసి, ప్రభువా నాకు పరలోకంలో ఉన్న నూతనమైన యెరూషలేం పట్టణం ఒకసారి చూపించయ్యా అని మీరు అడిగారు అనుకోండి, ఏమో ఎవరికి తెలుసు, దేవుడు మీకు దర్శనంలోనో కలలోనో లేదా మిమ్మల్ని పరలోకం తీసుకెళ్ళో ఎప్పుడో ఒకసారి ఆ పట్టణాన్ని దేవుడు మీకు చూపించవచ్చు. అప్పుడు మీరు చూసిందల్లా నాకు కావాలి అనే మనసు ఉంటుంది కాబట్టి అప్పుడు మీరు కూడా ఏమంటారంటే నాకు ఆ పట్టణం కావాలి అంటారు.